హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, ఇప్పుడే అందిన వార్త ఘోర విషాదం, అరవై ఐదు వేల మంది కన్నుమూత. ఆ వివరాలేంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇజ్రాయెల్ గజా మధ్య జరుగుతున్న యుద్ధం ఎందరో ప్రాణాలను బలి తీసుకుంటుంది. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుండి కొనసాగుతున్న ఈ యుద్ధంలో ఐరాస అంచనాల ప్రకారం ఇప్పటి వరకు కనీసం అరవై ఐదు వేల అరవై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. మరో ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షల మందికి పైగా గాయపడ్డారు. ఇంకా వేలాది మంది శిథిలాల కింద చిక్కుకొని ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ సంఖ్యలు గజా ప్రాంతంలో చోటు చేసుకున్న విధ్వంసాన్ని స్పష్టంగా చూపిస్తున్నాయి. అక్టోబర్ ఏడున హామస్ ఇజ్రాయెల్పై భారీ దాడులు జరిపింది. ఈ దాడుల్లో పదకొండు వందల ముప్పై తొమ్మిది మంది మరణించగా దాదాపు రెండు వందల మందిని బదిలీలుగా తీసుకెళ్లారు. ఈ ఘటనతో ఇజ్రాయెల్ గజాపై ప్రతీకార వైమానిక దాడులు ప్రారంభించింది. అప్పటి నుండి రెండు వైపులా రక్తపాతం ఆగడం లేదు. ఇజ్రాయెల్ గజా యుద్ధం ఆపాలని, శాంతి చర్చలు జరగాలని అమెరికా, యూరోపియన్ యూనియన్, అరబ్ దేశాలు పలుమార్లు విజ్ఞప్తి చేశాయి. అయితే మరోవైపు కఠినమైన వైఖరి కొనసాగుతుండడంతో యుద్ధం మరింత ప్రాణనష్టం, విధ్వంసం మిగిల్చే అవకాశం ఉంది.